సరే, ఓకేనా? ఓ సరే. కొద్దిగా టైం పడుతుంది.
ఎంత సార్ అమౌంట్ అన్న?
అదే ఏదైనా మీకు వచ్చి బయట సార్ చెప్తారు.
అంటే టైం పడుతుంది.
టైం పడుతుంది. ఇంకా ఎంక్వైరీ ఇంకా కంప్లీట్ అయ్యింది. మొత్తం ఎంక్వైరీ కంప్లీట్ అయిన తర్వాత అని చెప్తారు.
ఎన్ని గంటలకు సార్? ఎన్ని గంటలకు?
అదే టైం చెప్తారు సార్.
ఇప్పుడైనా?
పంపించాలా ఫొటోస్ నీకు?
కొంచెం.
ఈ యొక్క జిరాక్స్ సెంటర్ ఆ మనిషి ఎవరైతే అతను సాయం చేశారో అతను ఉన్నాడు. ఇంకా వేరే అధికారులది ఎవరిదైనా దీంట్లో ఉందా లేదా పాత్ర అనేది దాని గురించి కూడా మేము దర్యాప్తు చేస్తున్నాం.
ఓకే.
అది ఇంకా నడుస్తుంది దర్యాప్తు. ఇప్పటివరకు అయితే ఏం తెలియలేదు.
డబ్బులు ఏ తీసుకున్నారు?
AE గారి ఆల్రెడీ చెప్పాడు. డిమాండ్ పార్ట్ డిమాండ్ కూడా చేయడం అతను జరిగింది. డిమాండ్ తర్వాత ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో అన్నది దాని గురించి ఆయన చెప్పడం జరిగింది. చెప్తే అతనికి ఇచ్చాము. 12,500.